ప్రైజ్ ద లాడ్ ఈరోజు దేవుని వాగ్దానము మీ దుఃఖము సంతోషమగును వ్యవహాన్ స్వార్త పదహారు అధ్యాయం ఇరవై వచనం ఇక్కడ దేవుడు స్పష్టంగా మనతో చెప్తున్నమాట మీ దుఃఖము సంతోషమగును కాబట్టి ఈ ప్రతి ప్రతివారు దుఃఖిస్తూనే ఉన్నారు జాబ్ లేదనో పిల్లలు లేరానో భార్యాభర్తల మధ్య సమాధానం లేదని ఏదో ప్రతి ప్రతివారు దుఃఖంతో గడుపుతున్నట్లయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నమాట మీ దుఃఖము సంతోషం నమ్మిన వారంతా కూడా ఖచ్చితంగా సంతోషాన్ని అనుభవిస్తారు దేవుని ఉద్దేశం సంతోషంగా ఉండాలి గారు కూడా అంటాడు పిలిపి నాలుగు నాలుగులో ఆనందించండి ఎల్లప్పుడూ ప్రభునందు మనం ఆనందంతో సంతోషంతో జీవించాలి స్తోత్రం దేవ ఈరోజు యొక్క వాగ్దానం విన్నవారందరి జీవితాల్లో అద్భుతము ఆశ్చర్యము గొప్ప కార్యం చేసినందుకు వందనాలు మరి యొక్క వాగ్దానం ప్రతి వారి చిత్రాన్ని నెరవేర్చి సంతోషం ఇచ్చినందుకు ఏసున్నామంలో ప్రార్థించి నమ్మి పొందుకునే నమ్మ పర్వతండ్రి ఆమెన్